నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 మే 2024 గురువారం రాత్రి 10:30 అవుతుంది సార్. ఇప్పుడు వీడియో తీస్తున్నా, పట్టుకున్నాను. మళ్ళీ భారతదేశంలో ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. రాజకీయ నాయకులు అధికారం మొన్నటిదాకా అనుభవించి ఇప్పుడు అధికారం మారడంగానే వేరే పార్టీ అధికారంలోకి వచ్చిందని కొంతమంది ఈ పార్టీలకు వెళ్ళి ఆ పార్టీలకు, ఆ పార్టీలకు వెళ్ళి ఈ పార్టీలకు జంపింగ్ చేయాలని అవుతుర్రు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. దయచేసి కార్యకర్తలు మీరు మా సార్ కోసం నేను ఇది చేస్తా, మా సార్ కోసం అది చేస్తా అని ఉట్టిగా మీ ఫ్యామిలీని రోడ్డు మీద తెచ్చుకోకుర్రి. చాలామంది కింది స్థాయి నుంచి వచ్చిన లీడర్లు ఈ పెద్ద పెద్ద లీడర్ల కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని బర్బాద్ అయిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే కొన్ని వందల మంది ఉన్నారు. నేను ఇవాళ అనుకుంటా, ఇవాళ న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ చూసిన, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతుంది. మరి నా మీద పట్ట గట్పట్టే ఏం కాదు, వినపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతుంది సార్. ఇప్పుడు వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి సార్ గవర్నమెంట్ ఉంది అక్కడ. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరుగుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ అని ఇట్లా సిపిఐ, సిపిఎం అని చాలామంది బరిలో ఉన్నారు. సో ఒక విషయం అయితే మాట్లాడుకోవాలి. మన వీడియో అంతా జగన్మోహన్ రెడ్డి సార్ దాకా పోదు కానీ చెప్తున్నా. మన ఇంట్లో నుంచి ఒక వ్యక్తి మన టైం బాగలేక మనం జైల్లో ఉన్నప్పుడు మన పార్టీని కాపాడి మన పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక మహిళ అయి ఉండి నిజంగా ఆమె ఆ విషయంలో చాలా అంటే చాలా గ్రేట్ సార్. వైఎస్ షర్మిల గారు దగ్గర దగ్గర ఒక 2000 పైన కిలోమీటర్లు పాదయాత్ర చేసింది మహిళ అయి ఉండి. మొగోళ్ళు నడవడానికే కష్టం, అసొంటిది ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతే ఒంటరిగా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసింది పాపం. ఈరోజు ఆమె అంత కష్టపడి ఆ పార్టీలో లీడర్లను పోకుండా పార్టీని గవర్నమెంట్ రావడానికి కృషి చేసిన ఆ మహిళ ఈరోజు ఆమెకు ఆ పార్టీలో సరైన గుర్తింపు లేక మొన్నటిదాకా తెలంగాణ, నేను తెలంగాణ కోడలను అని ఇక్కడ తెలంగాణ వైఎస్ఆర్సీపీ అని ఒక పార్టీ స్థాపించి ఇక్కడ ఉన్న వాళ్ళని చాలామందిని కూడా వెంబడేసుకొని తర్వాత ఇక్కడికి వెళ్ళి మళ్ళా ఢిల్లీ పోయి వైసీపీ, తెలంగాణకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ టీపీని తీసుకుపోయి కాంగ్రెస్లో కలిపిర్రు. కలిపి ఇప్పుడు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా ఆమె పులివెందుల నుంచి ఎంపీగా పోటీ చేస్తుంది. అంటే ఇదంతా కింది స్థాయిలో ఉన్న జనాలకు అర్థం కావాలి సినిమా. మొన్న వాళ్ళ అబ్బాయిదేమో మ్యారేజ్ అయినట్టుంది, మ్యారేజ్ ఎంగేజ్మెంట్. దానికి ఆ మేడం చంద్రబాబు నాయుడిని పిలిచిర్రు, జగన్మోహన్ రెడ్డిని పిలిచిర్రు, పవన్ కళ్యాణ్ పిలిచిర్రు. రాజకీయ ప్రత్యర్థులు అందరూ ఆ ఫంక్షన్కి పోయారు. మన కిందున్న కార్యకర్తలు ఒక్కొక్కడు ఒక్కొక్క లీడర్ గురించి బట్టలు చింపుకుంటా ఉంటాడు. ఏ చల్, మా సార్ అంటే ఏమనుకున్నారా, మీ వాడు మా సార్ని మొన్న ఈ మాట అన్నాడు, నీ అవ్వ నీ సంగతి చెప్తా అని మనోళ్ళే. కానీ పైనున్న వాళ్ళకు వాళ్ళకి ఇట్లాంటి ఏ పట్టింపులు ఉండవు. ఒక 5-6 సంవత్సరాల క్రితం ఇదే వైఎస్ షర్మిల గారు చంద్రబాబు నాయుడు పోవాలి, జగన్ రావాలని మాట్లాడింది. ఇవాళ జగన్ పోతేనే మీకు జాబులు వస్తాయని మాట్లాడుతుంది. అది రాజకీయం. ఒకటే ఇంట్లో ఒకటే తండ్రి పుట్టిన ఇద్దరు పిల్లలు చెరొక్క పార్టీలో ఉన్నారు. కార్యకర్తలు మనం మన కుటుంబంలో మన ఫ్యామిలీ గురించి మనం బతకాలి, మనం పని చేసుకోవాలి. వాళ్ళకేం సార్, వాళ్ళ నాన్న వేల కోట్లు సంపాదించిపోయిండు, వాళ్ళకి ఏమన్నా నష్టం జరుగుతుందా? వాళ్ళు మైక్ పట్టుకుంటారు, ఈయన ఆడు తిడతాడు, వాడిని వీడు తిడతాడు, తిట్టి తిట్టి ఇల్లు వాళ్ళంతా ఒకటవుతారు. అంతేందుకు, మొన్న మా తెలంగాణకు నరేంద్ర మోడీ గారు వచ్చారు. వచ్చినప్పుడు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మీరు మాకు అన్నయ్య లెక్క, మీరు బడే బాయ్ అన్నాడు. <laughs> నిన్న కోరుట్లలో మీటింగ్ పెట్టి పొట్టు పొట్టు తిట్టిండు అదే నరేంద్ర మోడీని, అదే బీజేపీ గవర్నమెంట్. ఇది రాజకీయం. చాలామంది కిందున్న కార్యకర్తలు, కిందున్న కింది స్థాయి వ్యక్తులకి ఇవి ఎప్పటికీ అర్థం కాదు. మీరు మీ విలువైన సమయాన్ని నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, నేను చూస్తున్నా కూడా చాలామంది లీడర్ల ఇళ్ళ దగ్గర లీడర్ ఏదైనా మనకు అవకాశం ఇస్తాడేమో, ఏదైనా పార్టీకి సంబంధించిన ఏదైనా పదవి దొరుకుతుందేమో అని వాడు ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటా కొన్నేళ్ల నుంచి అక్కడనే పడి సచ్చిర్రు. వాని వయసు అయిపోయింది, ఆయనకు తెల్లంటికలు వచ్చినాయి, ఆయన బిడ్డకు పెళ్ళయింది, ఆయన బిడ్డకు బిడ్డ పుట్టింది, అయినా వీనికి ఏం పదవి రాలే. గదే కార్యకర్త జెండా పట్టుకొని తిరగాలి. వాళ్ళ కొడుకు ఒక ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతుండు, ఎంపీ అవుతుండు, మినిస్టర్ అవుతుండు. కార్యకర్త మాత్రం కట్టె పట్టుకొని, జెండాలు పట్టుకొని ఫ్లెక్సీలు కట్టుడు, ఏదైనా ధర్నాలు అయితే ధర్నాలు చేసుడు, పోలీసు వాళ్ళతో దెబ్బలు తినుడు, కేసులు పెట్టుకునుడు, ఆపోజిషన్ లీడర్ని తిట్టుడు, వాళ్ళు వీళ్ళు కార్యకర్తలు కార్యకర్తలు కొట్టుకునుడు, వాళ్ళు వాళ్ళు మైకుల మీద తిట్టుకునుడు, మళ్ళీ రేపు పొద్దుగాల ఫంక్షన్లో అలై బలై తీసుకునుడు. ఇది రాజకీయం.
రాజకీయం అంటే సింహం మీద సవారీ లాంటిది. దాని మీద కూర్చున్నంతసేపే మనం పానంతో ఉంటాం. ఒక్కసారి దిగినామా అవుటిగా. ఇప్పుడు చూడుర్రి, తెలంగాణ గవర్నమెంట్ ఉన్న 10 సంవత్సరాలు కేసీఆర్ సారు ఒక్కనన్నా కలిసిండా? ఇప్పుడు ప్రభుత్వం పడిపీకింది, అలా గవర్నమెంట్ లేదు. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చిండు. ఇప్పుడు యాత్రలు అంది కాబట్టి మళ్ళీ ప్రజలలోకి వచ్చి, ఇక మీరు మళ్ళీ మమ్మల్ని గెలిపిరి, ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు ఏం పనులు చేయదు, నేను అన్ని పనులు చేస్తాను. 10 సంవత్సరాలు వీళ్ళు ప్రామిస్గా చెప్తున్నది, నాకు తెలిసిన విషయం, ఎవరన్నా ఏదైనా సోషల్ మీడియా కానీ రిపోర్టర్స్ కానీ ఎవరన్నా వీళ్ళ గురించి ఒక్క వర్డ్ గిట్ట మిస్టేక్లా మాట్లాడితే పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళ దగ్గర తీసుకుపోయి బట్టలు ఇప్పి నిలబెట్టి కొట్టి వీడియో కాల్ చేసి చూపెట్టి. ఎవడన్నా ఒక అధికారంలో ఉన్న అధికారి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రశ్నలు అడుగుతారు. ప్రెస్ వాళ్ళ పని ఏంది? ప్రశ్న అడుగుడు, నువ్వు సమాధానం చెప్పాలి. నిన్ను రాష్ట్ర ప్రజలందరూ ఎన్నుకొని ఆ కుర్చీ మీద కూర్చుని పెట్టినప్పుడు నువ్వేంది? ప్రభుత్వం నీది కాదు, ప్రజలది. నువ్వు దానికి ఒక జీతగానివి గంతే. నీకు నెలకు 3 లక్షలు 4 లక్షలు మేము అందరం కలిసి జీతం ఇస్తున్నాం, నువ్వు సమాధానం చెప్పాలి. ఓ విలేకరు వచ్చేవని అడిగితే నీకు తెలుసా? దా మర్రా నువ్వు ఇక్కడ కూర్చో సేద్దుదా, ఎవడా నీకు చెప్పినోడు, నీదే పత్రిక, గివి ఈ డైలాగులు ఉండే 10 ఏళ్ళు. ఇప్పుడే మైక్ పట్టుకొని మేమేదో చూపెడతాం, మళ్ళీ మనకి ఎన్ని సీట్లు వస్తాయి అని రోజుకు కమ్సే కమ్ ఒక 50 మంది రాజీనామా చేస్తారు సార్ టీఆర్ఎస్ పార్టీకి. 50 మంది. ప్రతి ఒక్క లీడర్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధికారం అనేది శాశ్వతం కాదు. అది ఎప్పుడు ఉండొచ్చు, ఎప్పుడు వీకచ్చు, కానీ మనం శాశ్వతం. మన కోసం నమ్మిన కార్యకర్త శాశ్వతం, దానికోసం పనిచేయాలి. మళ్ళీ కార్యకర్తలు కూడా చాలా పిచ్చోళ్ళు, నిజంగా చెప్తున్నా. మీరు ఈ లీడర్ల కోసం వేస్ట్ చేసే టైము మీ కుటుంబం కోసం వేస్ట్ చేస్తే మీరు కోటీశ్వరులు అవుతారు, 100% చెప్తున్నా. ఏం అవసరం సార్? వాడు వాని కుటుంబం బతకడానికి, వాడు మంచిగా కోట్లు కోట్లు సంపాదించుకోవడానికి పార్టీ స్థాపించుకుంటాడు. ఏం లేవని ఫస్ట్ అఫిడవిట్ చూడరు మీరు. ఎమ్మెల్యేగా నేను ఫస్ట్ టీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఆవిర్భవించిందో అప్పటికి అఫిడవిట్కు ఈ 10 సంవత్సరాల తర్వాత అఫిడవిట్కు వాళ్ళ ఆస్తులు చూపెట్టురు ఎంత తేడా ఉందో. ప్రతి ఒక్క ఒక టీఆర్ఎస్ పార్టీ అనే కాదు, ప్రతి ఒక్క లీడర్ ఇదే పరిస్థితి. ఏమన్నా అంటే మేము ఈడ పంటలు పండించినాం, మేము ఆడ రియల్ ఎస్టేట్ చేసినాం, మాకు ఈ కంపెనీ లాభాలు వచ్చినాయి. మరి ఇన్నేళ్ల నుంచి ఇవే పంటలు పండించే రైతులకు లాభాలు రావు, ఇన్నేళ్ల నుంచి ఇవే కంపెనీలు నడిపించిన పెద్ద పెద్ద కంపెనీ బిజినెస్ మ్యాన్లకు లాభాలు రావు. ఒక రాజకీయంలోకి వచ్చి ఎమ్మెల్యే కాగానే రియల్ ఎస్టేట్ల కోట్ల కోట్లు వస్తాయి. ఎక్కడన్నా ఏదైనా బెండకాయనో ఆలుగడ్డనో టమాటా పండిస్తే దానికి లక్షల లక్షలు వస్తాయి. మామిడి తోటలలో మస్తు కోట్ల రూపాయలు వస్తాయి. మిగతా రైతులందరూ, మామిడి రైతులందరూ నష్టపోతారు, వీళ్ళకి మాత్రం పైసలు వస్తాయి.
ఈ సిచ్యువేషన్ ఉంది. కార్యకర్త అనేటానికి బుద్ధి ఉండాలి ఫస్ట్. నిజంగా చెప్తున్నా, నీకు ఒక కుటుంబం ఉంది, నువ్వేం చేయాలి? చలో ఎలక్షన్ వచ్చింది, నీ అభిమానానికి పోయి ఓటేసుకో, గంతే. నువ్వు నీ సమయాన్ని విడిచిపెట్టి వాడు రమ్మనగానే ఆడు ఇచ్చే బీరో బిర్యానీకి ఆశపడిపోతే నీ జీవితం బీకినట్టే. నేను లైవ్లో చూపెడతా, జగిత్యాల ఇప్పటికీ ఇంటి ముంగట చేతులు కట్టుకొని నిలబడి తెల్లెంటికలు వచ్చిన వాళ్ళని చూపెడతా. ఏ పదవి రాలే, గదే కార్యకర్త, గదే జెండా పట్టుకొని తిరగాలి. ప్రతి క్యాస్ట్లు ఉన్నారు వీళ్ళు. మళ్ళా SC, ST, BC, minority, OC అన్నిట్లలో ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తి పోవాలి. ఏమన్నా ఉపయోగపడ్డరు అంటే వీళ్ళు దేనికి ఉపయోగపడ్డారు చెప్పన్నా? ఈ లీడర్లు ఎక్కడన్నా పోలీస్ స్టేషన్లో ఏమైనా ప్రాబ్లం అయితే సార్, అప్పుడు ఒక ఫోన్ పోతుంది, గంతే. అది కూడా తప్పు మన సైడ్ లేకపోతేనే. తప్పు మన సైడ్ ఉంటే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అవుడే. ఏదైనా ఉంటే బయట మీరు సెటిల్మెంట్ చేసుకోవాలి, లేకపోతే ఎఫ్ఐఆర్ చేస్తారు. ఇది స్టోరీ. ఇగో ఇట్లా మస్తు లక్షల జీవితాలు నాశనాలు అయినాయి. చూడుర్రి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూడుర్రి, వైఎస్ షర్మిల గారు మైక్ పట్టుకొని 9 గ్యారంటీలని జగన్మోహన్ రెడ్డి చెప్తే ఆమె దానికి ఆపోజిట్లో ఇంకో 9, సొంత అన్న తమ్ముడు, సారీ, సొంత అక్కనో చెల్లెను, చెల్లె అన్న అనుకుంటా, చెల్లె అన్ననే వాళ్ళదే అట్లుంది. అది రాజకీయం. మనం ఏమైనా ఇప్పుడు చాలామంది అనుకుంటారు, అరే నువ్వు ఆ పార్టీలో ఉండు, నేను ఈ పార్టీలో ఉంటా, ఎవడు గవర్నమెంట్ వస్తే మనకు పని కావాలని. అవో ఇది ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు వీళ్ళందరూ. 2018లో 17లో పాదయాత్ర చేసి ఆమె పడ్డ కొంచెం కష్టం వల్ల నెక్స్ట్ అప్పుడు చంద్రబాబు నాయుడు మీద దాని మీద అటు ఇటు కలిసి జగన్మోహన్ రెడ్డికి అన్ని సీట్లు వచ్చినాయి. అదే జగన్మోహన్ రెడ్డికి అన్ని సీట్లు వచ్చినాక అప్పటిదాకా కష్టపడే షర్మిల గారు పక్కకు అయిపోయారు. తర్వాత ఆమె తెలంగాణ పార్టీ అని పెట్టి ఇక్కడ కొంతమందిని అయితే పాపం బర్బాద్ చేసి పీకింది. ఏం మాట్లాడుతున్నారు సార్, నేను పార్టీ మారుతానా, నేను పార్టీ అందులో ఎందుకు కలుపుతా, నాకేమైనా కర్మనా అన్నది. ఇప్పుడు పార్టీ అందులో కలిపి టీపీసీ తీసుకుంది. మళ్ళాడ సొంత అన్నయ్యకే అగనిస్ట్గా ఆమె నిలబడ్డది. ఇప్పుడు ఆ కిందున్న కార్యకర్తలు ఏం ఆలోచించాలి? వాళ్ళిద్దరు రేపు పొద్దుగాల ఇప్పుడు సరే ఏదైనా ఫంక్షన్ అవుతుంది, వాళ్ళు పోయి కూర్చొని పక్క పక్క కూర్చొని మాట్లాడుకోరా, తినరా? వాళ్ళకి అవన్నీ కామన్. అవి నష్టపోయేది మనం. వాళ్ళకు వేల కోట్లు ఏడుతున్న ఇంట్లో డబ్బు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. డబ్బు ఎట్లా సంపాదించాలో ఎట్లా బతకాలనే పరిస్థితిలో మనం ఉన్నాం. అది మనం నేర్చుకోవాలి కార్యకర్త. ఇప్పుడు ఈ రీసెంట్లీ ఇవాళ మా జగిత్యాల జిల్లాలో ఒక ప్రముఖ లీడరు పార్టీకి రాజీనామా చేసిండు. రాజీనామా చేసి పోయేటప్పుడు బాధ అనిపిస్తుందని ఒక డైలాగ్ చెప్తారు ప్రతి ఒక్కడు ఇదే మాట, చాలా బాధ కొద్దీ రాజీనామా చేస్తారు. అరే నువ్వు రాజీనామా చేయాల్సిన అవసరం ఏముంది? బాధ కొద్దీ రాజీనామా చేసి 10 సంవత్సరాల అధికారాన్ని అనుభవించి ఇప్పుడు ఆ గవర్నమెంట్ పడిపోగానే ఖతం, నిజంగా చెప్పాలంటే ఎవడైతే కార్యకర్త మంచిగా మన పార్టీని నమ్మి ఏం ఆశించకుండా నిజాయితీగా మనతోటి మనం గెలిచినా ఓడిపోయినా మనం ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా మనతోటి ఉంటాడో గసొంటోన్ని మంచి మంచి పదవులు ఇచ్చి ఆయనకి ఏమైనా ఆర్థిక సాయం చేసి వాడిని సెటిల్ చేయాలి లీడర్లు. వీళ్ళు ఆ పనులు చేయరు. వీళ్ళ ఫామ్ హౌజులల్లో లక్షలు లక్షలు ఖరీదు చేసే చెట్లు ఉంటాయి, కోట్లు ఖరీదు చేసే వేరే దేశాలకు వెళ్ళి తెప్పించిన డిజైనింగ్ సంబంధించిన అవి టైల్స్ అని, అవని ఇవని రకరకాలు బయట దేశాలకు వెళ్ళి వస్తాయి ఇండియాకు. మళ్ళా మాట్లాడితే మాకు ఆస్తులు ఏం లేవు, నేను అద్దె కొంపలు ఉంటున్నా అని డైలాగులు. తీరా ఓ 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత తిరిగి చూస్తే 200 ఎకరాల భూములు, పెద్ద పెద్ద భవంతులు. మరి ఏం చేసినావంటే కష్టపడ్డా, పాలు అమ్మినా పూలు అమ్మినా ఈ డైలాగులు. పాలమ్మి పూలమ్మి మరి మన దేశంలో మన ఉన్న 130-40 కోట్ల జనాల సగం మంది ఇదే దందా చేస్తుర్రు. మరి వాళ్ళకి ఎందుకు డెవలప్ అవుతలేరు వాళ్ళు? కార్యకర్త అనేటోడు ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటే ఫస్ట్ మనం మన ఫ్యామిలీ, తర్వాతనే లీడర్. ఇప్పుడు మనం చక్కగా లేక ఆనెంబడి తిరుగుడు ఎందుకు? మరి ఆయన అవసరం అందం వాడుకుంటాడు. ఎలక్షన్ అయిపోయింది, 5 ఏళ్ళ దాకా ఖలాస్, మళ్ళీ నీతో పనే లేదు వానికి. మళ్ళీ ఎలక్షన్ రాగానే ఫోన్ వస్తుంది నీకు, తమ్మా ఏమైనా కనబడతలేవు, మా ఎలక్షన్ గెలిచిన అంటే కథం, పని కోసం అని వత్తలేవు ఉట్టిగానే జబ్బ మీద చేతేయంగానే కథం, ఇక నా ఆస్తి అంతా నాకు రాసి ఇచ్చినట్టు ఫీల్ అవుతారు. అన్న మనం ఒకని కోటేశుడు కాదే, మనకు ఒకడు ఓటేసే స్టేజ్కి మనం పోవాలి. నేను ఎమ్మెల్యేకి పోటీ చేసినప్పుడు నన్ను ఎగతాళి చేసిర్రు అందరు, నీ ముఖానికి నువ్వు గెలుతావారా, చీపిరి మొక్కపోడా, చీపిరి గుర్తోడా, అది ఇది అని తిట్టిర్రు, ఫోన్లు చేసి బెదిరించారు, నీ లగ్గం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. నేను ఎవ్వనికి భయపడలే. నేను ఒకటే మాట చెప్పిన అందరికీ, అరే పాగల్, నువ్వు నీ సార్ గురించి నాకు ఫోన్ చేసి నాతో లొల్లి పెట్టుకుంటున్నావు, నీ సార్ నువ్వు పోయి ఈసారి ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇయ్యి, నువ్వు పక్క జరగమని అర్రా, నీ గుద్దలు దమ్ముంటే అన్న. కథం, చప్పుడు లేదు, సై లేదు. నేను అసెంబ్లీకి నామినేషన్ వేసినాక రెండో రోజు మూడో రోజు ఒక లీడర్ వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నాను నన్ను. పోయినా పోగానే ఒక కవర్ ఆడ పెట్టి, నీకు బుద్ధి ఉందారా, నువ్వు ఎమ్మెల్యేకి పోటీ చేస్తావా, సారెంబడి తిరుగు అన్నాడు. అక్కడ దగ్గర దగ్గర ఒక 10 మంది విఐపీలు ఉన్నారు. ఒకటే మాట చెప్పిన అందరి ముంగట, సార్ గెలవనే విషయం నాకు కూడా తెలుసు, కానీ ప్రయత్నించి ఓడిపోతా, ప్రయత్నించక ఓడిపోను, నాకు మా అమ్మ ఓటేస్తుంది అని చెప్పిన. నాకు ఫోన్ చేసి బెదిరించినాను కూడా అదే మాట చెప్పిన, నీకు నువ్వు ఇన్నేళ్ళ నుంచి ఆడ ఎట్టి సాకిరీ చేస్తున్నావు కదా, నువ్వు ఆ సార్ని ఒకసారి పక్క జరిగి, సార్ ఇన్ని సంవత్సరాలు మీరు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, అన్న అయ్యారు కదా, ఒకసారి నాకు అవకాశం ఇయ్యి, అడుగురా ఏం చెప్తాడో, చెప్పు తీసుకొని కొడతాడు నిన్ను అని చెప్పిన. ఫోన్ కట్ చేసుకున్నాడు. ఆ క్యాండిడేటు ఇప్పుడు లేడనుకోరి, నాకు 1.5 ఇయర్ బ్యాక్ ఓ సందర్భంలో ఒక ఫంక్షన్ హాల్ కాడ కలిసిండు. కలిసి సంధ్యవేళలో చెప్తున్నా సార్, అబద్ధం కాదు నిజం, తమ్మా, ఇవి చేతులు కాదురా, తప్పైంది క్షమించు అన్నాడు. ఏ ఎందుకన్నా గట్ల అంటే, లేదు తమ్మా, నీ విషయంలో నేను నీకు ఫోన్ చేసి నేను బాగా ఘోరంగా మాట్లాడినారా, ఇది సారీ అని చెప్పిండు. మనిషి రియలైజ్ అయ్యడానికి గంత టైం పట్టింది. ఎవరైనా కానీ ఫస్ట్ మనం, మన కుటుంబం, మన శ్రేయోభిలాషులు, ఆ తర్వాతనే లీడర్లు. లీడర్లది ఏముంది, రోజుకో పార్టీ మారుతారు. వాళ్ళకేమైనా ఒరిగేది ఉందా, బొరిగేది ఉందా? వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. కాలు మీద వాళ్ళ ముని మనవలు ముని మనవలు కూర్చొని తిన్న దొంగన ఆస్తులు సంపాదించి పెట్టుకున్నారు. రాజకీయం అనేది అది ఒక బిజినెస్, అది పెట్టుబడి లేని బిజినెస్. ఒక్కసారి పెట్టినామా ఇక అత్తనే ఉంటాయి పైసలు, దాంట్లో వెనకపోయే అవసరమే లేదు. చాలామందికి కార్యకర్తలకి విషయాలు తెలియక సొంతంగా వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకొని అమ్మ నాన్నకు తెలియకుండా ఇంట్లోకి వెళ్ళి అవి తెచ్చి ఇవి తెచ్చి ఏమేమో ఆడ లోన్లు పెట్టి ఈడ లోన్లు పెట్టి ఏమేమో కుదబెట్టి లీడర్ కోసం ఏమేమో పెస పెస ఏమేమో చేస్తారు. ఒక్కొక్క లీడర్ది బర్త్డే వస్తుందంటే ఇక ఇలా సొంతంగా అమ్మ నాన్న బర్త్డే కంటే ఎక్కువ ఫీల్ అయి చేస్తారు. ఏం అవసరం మనకు? మన తల్లిదండ్రులు మించిన వాళ్ళు అయితే కాదుగా లీడర్లు. మనకేమైనా అయితే మన కుటుంబంలో జీవితకాలం బాధపడతారు. వాడు 4 రోజులకు మర్చిపిస్తాడు. వానికి నీయసంటి వాళ్ళు వందల మంది కార్యకర్తలు దొరుకుతారు. నువ్వు దొరుకుతావు ఏంది మీ అమ్మ నాన్నకు? ఎవ్వడు మనకేం చేయడు సార్. మన కాళ్ళ మీద మనకు అవకాశం ఉన్నప్పుడు మనం కష్టపడి మనం సంపాదించుకోవాలి. ఆడే మన దగ్గరికి వస్తాడు. వాళ్ళు ఏమన్నా వాళ్ళ కుటుంబ సభ్యులం కాదని మనల్ని పిలిచి మనకు టికెట్లు ఇస్తారేంది? ఇప్పుడు చూడు మీరు, ఇప్పుడున్న ఈ ఎంపీ ఎలక్షన్లోనే చూడరు మీరు. ఇంతకుముందు ఎంతమంది పోటీ అయిన వాళ్ళు ఇప్పుడు ఫ్రెష్గా క్యాండిడేట్ ఎవడన్నా పోటీ చేస్తున్నా, ఫ్రెష్ క్యాండిడేట్ ఒక్కరిని చూపెట్టుర్రి ఈ ఎంపీ ఎలక్షన్లలో. అందరు పోటీ చేసిన వాళ్ళే. అయితే ఎమ్మెల్యే లేకపోతే ఎంపీ లేకపోతే ఎమ్మెల్సీ, ఏదో ఒక పదవి. ఖాళీగా ఉండద్దు మనం. ఇంట్లో ఓడిపోతే అందులో, అందులో ఓడిపోతే అందులో, ఈ పార్టీ కాకపోతే ఇంకో పార్టీ, కానీ పదవిలో మాత్రం ఉండాలి. సింహం మీద కూర్చోవాల్సిందే ఎట్టి పరిస్థితులలో. తూతూ అని మోకాల మీద ఉంచుకున్నా కానీ తుడుచుకొని మళ్ళీ కౌగులించుకొని ముద్దులు ఇచ్చుకునే లీడర్లు ఉన్నారు మన దేశంలో. మనం మారనంత వరకు ఈ రాజకీయ నాయకులు ఇట్లనే ఉంటారు. అందరూ ఎవడన్నా కొత్త ఎమ్మెల్యేకి నిలబడుతున్నా కానీ పోయి ఇంటికాడ పోయి గుమిగూడతారు. గుమిగూడటానికి అవకాశం లేదా? రాజ్యాంగం మనకి ఇయ్యలే హక్కు, మనం పోటీ చేయొద్దా? మొన్న పసుపు రైతులు ఎంతమంది లాస్ట్ టైం ఎంపీ ఎలక్షన్ ఇంతకంటే ముందు ఎంతమంది పోటీలో నిలబడ్డారు? గది ధైర్యం గట్లుండాలి. అది మనతో ఏడవుతుంది? మనం ఆన్ జెండా మోసుడు, ఈయన ఫ్లెక్సీలు అతుకు పెట్టుడు, ఆ కార్లు వెనక తిరుగుడు, ఆ డ్రైవర్గా చేసుడు, లేకపోతే వాళ్ళ ఇంట్లో స్లీపర్గా చేసుడు, సార్ వచ్చినప్పుడు జిందాబాద్ అనుడు, బర్త్డేలో కేకులు కట్ చేసుడు, ఇవి మనం చేసేటి. లక్షలు లక్షలు నష్టపోయి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకున్న కార్యకర్తలు కూడా ఉన్నారు మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. కానీ మన జ్ఞానోదయం కాదు.
బాగా బాగా విఐపీలు, డబ్బులు ఉన్నోళ్ళు, వాళ్ళ ఆలోచన విధానం ఎట్లుంటుంది తెలుసా? బాత్రూంలో సబ్బు అయిపోతే మనం ఏం చేస్తాం? మనం మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలో ఆ ముక్కనటు వారేస్తాం. మనకు బల్బు బాగా, ఎందుకంటే లైట్ తీసుకుంటాం. కానీ బలిసిన వాళ్ళు ఆ ముక్కలన్నీ జమ చేసి దాన్ని సబ్బు తయారు చేసి వాడుకుంటారు. మనకు అది సాత కాదు. ఆ వాళ్ళకు మనకు అదే తేడా. అందుకే బలిసినోడు ఇంకా బలిసినోడే అవుతాడు, బక్కోడు ఇంకా బక్కోడు అవుతాడు. ఇది నిజం, ఇది సత్యం, 100% నిజం ఇది. మీరు చూడరు, షాంపూ బాటిల్ అయిపోతే కూడా అందులో నీళ్ళు పోసైనా ఆ షాంపూ లాస్ట్ వరకు కూడా వాళ్ళు ఆ నీళ్ళు నురుగచ్చే దాంతో తల రుద్దుకుంటారు. మనం షాంపూ బాటిల్ ఉండగానే చింపిన కవర్ షాంపూ కూడా అందులో ఉండగానే బయట వారేస్తాం మనం. మళ్ళీ ఉందో లేదో చెక్ కూడా వేయం మనం. గంత మనం ఆ మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలో ఆలోచన గంత బేకారు ఉంటాయి. బలిసిన వాళ్ళ ఆలోచన గట్లుంటుంది. మళ్ళీ మీరు అబ్జర్వ్ చేయరి, కింది స్థాయి నుంచి మిడిల్ క్లాస్ వరకు ప్రతి ఒక్క వ్యక్తి తొడిగే బట్టలు అన్నీ కాస్ట్లే, చెప్పులు కాస్ట్లే, బనీన్ కాస్ట్లే, డ్రాయర్ కాస్ట్లే. అదే బలిసిన వాళ్ళ చూడరు మీరు, అన్ని చీప్ అండ్ బెస్ట్ ఉంటాయి, బాగా తక్కువ రేటు. మళ్ళా ఏం లేనోడు అంటే మిడిల్ క్లాస్ వాడు ఏం లేకపోయినా అని బంగారం ఉంగరాలు, చైన్లు, బీన్లు ఇవన్నీ వేసుకొని తిరుగుతాడు. బాగా బలిసిన వాళ్ళు ఒక్కరు మీరు స్మితా సబర్వాల్, ఆమె ఐఏఎస్, ఆమె మెడలు ఎప్పుడైనా మీరు బంగారం చూసారా? చూడరు ఒకసారి. ఆమె పుస్తెల తాడు తప్ప, నల్ల పుస్తల గొలుసు తప్ప ఆమె మెడలో ఏం కూడా ఉండదు. అలా భర్త ఐఏఎస్, ఆమె ఐపీఎస్. వాళ్ళు వేసుకోరాదా బంగారం? వేసుకోరు వాళ్ళు. మనము లేకున్నా కానీ ఓ నాకు ఇది ఉంది, నాకు అది ఉంది, నాకు బుల్లెట్ ఉంది. ఓటన బుల్లెట్ కొనగానే కథం. ఆడు ఎంత కష్టపడి కొన్నాడు, ఆడు ఏ పరిస్థితిలో కొనుక్కున్నాడు అది లేదు. మా దగ్గర అయితే ఇంకా దరిద్రపు రోగం ఏంటంటే గల్ఫ్ పోయొచ్చిండా పల్లెటూర్లల్లో, ఇండియాకి రాగానే చాలా ఓడో ఎక్కియాలి, తాగిన కాడ పోవాలి, బుల్లెట్ కొనాలి. ఆ ఉన్న 2 నెలలు 3 నెలల మందం దాన్ని వాడాలి, 50,000 లాస్ట్కి అమ్ముకొని మళ్ళీ పోవాలి, మళ్ళీ ఆడ ఎడారిలో చావాలి, కష్టపడాలి. ఇగో ఈ ఆలోచనలు మారితే మనం డెవలప్ అవుతాం. మనం ఎప్పుడు స్వతంత్రం 1947 నుంచి గిదే ఆలోచనలతోటి బతుకుతున్నాం. ఏమైనా అప్డేట్ చేద్దామంటే రాజ్యాంగం అడ్డం వస్తుంది, అన్నిటికీ దాని మీద ఆధారపడి బతకాలి. సారీ సార్, ఆవేశంగా మాట్లాడినా, ఎందుకంటే కొంతమంది ఇచ్చే స్పీచ్లు, కొంతమంది మాట్లాడే మాటలకు ఆ కోపం వస్తుంది. ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి అయితే ఒక క్యాండిడేట్ అయితే ఆ కేంద్ర ప్రభుత్వాన్ని ఏమేమో డైలాగులు కొడుతుండు. అదే కేంద్ర ప్రభుత్వం కాపాడకపోతే ఇప్పటికి జైలునే ఉంటుండే. తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం బయటకు తీసుకొచ్చి కాపాడింది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వాళ్ళు కూడా ఉంటారు రాజకీయ నాయకులలో. ఇప్పుడు కేసీఆర్ ఎంతమందికి లైఫ్ ఇవ్వలే, అందరు వీకిరు గట్లా. ఇప్పుడు కాంగ్రెస్ అందరికి లైఫ్ ఇస్తుంది, రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ అయిపోగానే మళ్ళీ అందరు వీక్తారు. వాళ్ళకి పదవి కావాలి, నువ్వు అవతలడు ఉండని పీకని మనకేం అవసరం, మనం బయటపడ్డామా లేదా? అది ఇప్పుడున్న జనరేషన్, ఈ కలియుగంలో జరిగే మనుషుల ఆలోచన. కార్యకర్త కూడా అట్లనే ఆలోచించాలి, అప్పుడే కార్యకర్త డెవలప్ అవుతాడు. అంతే తప్ప నా లీడరే బతకాలి, నా లీడరే మంచిగా ఉండాలి, నేనైనా పర్లేదు అంటే నీకు పెళ్ళం పోరాన్లు, నీకు అమ్మ నాన్న, నీకు అక్క చెల్లె తమ్ముడు వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళు ఇంపార్టెంట్, ఈడు కాదు. ఈడు కాకపోతే ఇంకోటి, ఈడేం నీ 4 రోజులకి ఈ పార్టీ, ఇంకో 4 రోజులకి ఇంకో పార్టీ.
వాళ్ళు అందరూ ఒకటే. మళ్ళీ మీరు చూడరు, ఇన్ని కుంభకోణాలు బయట పడుతున్నాయి కదా, ఎంతమంది లీడర్ లోపలికి పోతారో మీరు చూడరు. సుప్రీంకోర్టులో ఒక్క 100 సంవత్సరాలు మొత్తం చేసిన ఓడవని కేసులు ఉన్నాయి సుప్రీంకోర్టులో. 100 సంవత్సరాలు రోజు రోజు కూడా కేసులు ముంగటేసుకొని చేసిన ఓడవని కేసులు ఉన్నాయంట సుప్రీంకోర్టులో. అది మన పరిస్థితి. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే సారీ, క్షమించుర్రి. ఆవేశంగా ఇప్పుడున్న జనరేషన్ యువత ఖరాబ్ కావద్దు, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు లీడర్ల మాటలు విని మీ జీవితాన్ని నాశనం చేసుకోకూరి. వాళ్ళకు రాజ్యాధికారమే ఇంపార్టెంట్, మనతో ఆయనకి ఏం సంబంధం లేదు. మనం పోతే ఇంకా 10 మంది కార్యకర్తలు ఆయనకు దొరుకుతారు అనే ఉద్దేశంలో ఈ రీల్ చేసిన. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించుర్రి. ఒకవేళ మీకు నేను చేసిన వీడియో మంచిగా అనిపిస్తే ఈ వీడియో షేర్ చేయరి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.